ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెంట్లపాలెం పర్యటనలో ఒక్కొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలు పరిమితిని మించినటువంటి పెద్ద ఎత్తున కార్యకర్తలను తరలించారని దాని మీద విచారణకు రావాలని చెప్పి సత్తెనపల్లిలో పాపం అందరూ ఏదైతే పల్నాడు జిల్లా పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల అందులో విడదల రజనీ గారు, అంబటి రాంబాబు, అట్లాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మన కాసు మహేష్ రెడ్డి, అట్లాగే మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు గారు, సో నంబూరి శంకర్రావు, ఈ 7 నియోజకవర్గాలలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా విచారణకి రావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత పాపం మన అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెడితే పాపం అంబటి రాంబాబు, మామూలుగా అంబటి రాంబాబే జోరీగలాగా తగులుకుంటాడు, జనాల చెవుల్లో రక్తం పీలుస్తాడు. అట్లాగే ఆ ఛానల్స్ పెట్టేసి ఆ ఛానల్లో గంట గంటకి వీడియోలు పెట్టి జనానికి టార్చర్ పెడుతుంటాడు. అలాంటి అంబటి రాంబాబు అంటే ఇరిటేజ్ కలిగించే వాడికే వాడు అమ్మ మొగుడు తగిలితే ఎలా ఉంటుందో ఇప్పుడు ఒక వీడియోలో చూడండి. అంబటి రాంబాబు గారిని సుకన్య సంజనాన్ని ఎట్లాగైతే తగులుకొని ఉన్నాడో ఆ రకంగా తగులుకొని ఒక రేంజ్లో మామూలుగా లేదు. సో ఒకసారి ఆ వీడియో దెబ్బకి అంబటి రాంబాబు దండం పెట్టి అరే ముందు ఆయన తీసుకెళ్ళండి రా బాబు. అసలు అంబటి రాంబాబు బాధ చూడండి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన తప్పకమనే, అందువల్ల ఆయన తీసేవా, ఆయన తీసుకెళ్ళవా పక్క. అందువల్ల మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, కావాలని అంతలాగేవయ్యా, కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద కేసులు పెట్టాలి, లోపలేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మిథున్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడైనటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు, కోర్టులో పెట్టారు. ఆయన దించబోయే బాబు, కోర్టులో పెట్టారు, పెట్టి పోలీస్ స్టేషన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ విధంగా కావాలని లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేస్తున్నారనేది మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. కాబట్టి తీసేవా, తాగి వచ్చాడు కూడా.
సో చూసారు కదా ఆ వీడియోలో అంబటి రాంబాబుని అడుగుతున్నాడు, అరే అంబటి, పోయినసారి నువ్వు నన్ను తీసుకెళ్ళావు, బీరు బిర్యానీ ప్యాకెట్లు ఇస్తానని చెప్పి నాకు బీరు ఇవ్వలేదు, బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వలేదు, మర్యాదగా నా బీరు ప్యాకెట్లు నా బిర్యానీ ప్యాకెట్లు ఇస్తావా ఇవ్వవా అని చెప్పేసి అతని మీద అంబటి రాంబాబు మీద గొడవ పడుతున్నాడు. గొడవ పడుతుంటే అంబటి రాంబాబు, అరే తీసుకెళ్ళండి రా బాబు, దండం పెడతాను మీకు, తీసుకెళ్ళండి రా బాబు అంటే ఆడు మామూలుగా లేదనుకుంటా, ఎందుకంటే ఆడు ఫుల్ ఆన్లో వచ్చి ఉంటాడు. అందుకే పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తానికి కూడా చుక్కలు చూపెట్టేశాడు. చివరికి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ కూడా పూర్తి స్థాయిలో మాట్లాడలేక అక్కడి నుంచి లగే పుడాయించుకొని వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పాదయాత్రకి వెళ్ళినా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అతిపెద్ద టాస్క్ ఇది. ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో అందరూ కూడా 1000 నుంచి 2000 మందికి తగ్గకుండా జనాన్ని తరలించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి వాళ్ళు డబ్బులు ఇస్తారో, బీరు ప్యాకెట్లు, బీరు బాటిల్స్ ఇస్తారో, లేకపోతే బిర్యానీ పొట్లాలు ఇస్తారో, ఏదో వాళ్ళ ఇష్టం, కింద మీద పడి వాళ్ళని తరలించాల్సిన బాధ్యత వాళ్ళందరికీ కూడా అక్కడ ఉంటుంది. ఆ పిచ్చి మందు తాగి, లేకపోతే చీప్ లిక్కరో లేకపోతే గంజాయో ఏదో సప్లై చేస్తే తాగి వాళ్ళు అక్కడ జగన్మోహన్ ముందు సైర విహారం చేస్తుంటారు. ఆ చేసేటప్పుడు ఉన్నటువంటి వీడియోస్ని సోషల్ మీడియాలోకి వదిలి, ఆహా జగన్మోహన్ రెడ్డి గారికి మాస్ ఫాలోయింగ్ ఉంది, మాస్ ఇమేజ్ ఉంది అనేటువంటి ఒక మైండ్ సెట్ని ప్రజల్లో తీసుకెళ్లాలనేది వైసీపీ పాలన. అందుకని చెప్పేసి వాళ్ళకి ఏమై కారణాలు ఎత్తుక్కుంటూ ఉంటారు. ఓదార్పు యాత్రకు వెళ్ళాలంటే ఏముంది, అందుకని మన తెనాలిలో గంజాయి బ్యాచ్కి, నిన్న ఏదైతే బెట్టింగ్ వేసి చనిపోయిన వ్యక్తికి, అట్లాగే మిర్చి రైతుల పరామర్శతో మిర్చి టిక్కీలు లేపేశారు, పొగాకు రైతులకు వెళ్ళి బెయిలు దొక్కేశారు, ఇట్లాగా పిచ్చి పిచ్చి అన్ని మామిడి రైతుల గిట్టుబాటు ధర కోసమని మామిడికాయలను రోడ్ల మీద పోసి తొక్కిచ్చేశారు. ఇలా పిచ్చి పిచ్చి అన్నీ చేస్తూ ఉంటారు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఒక యాత్ర కల్పించుకోవటం, దానికి తగ్గట్టుగా స్కెచ్ రెడీ చేయటం, అక్కడ పెద్ద ఎత్తున జనాన్ని సేకరించటం, ఆ జనాన్ని సేకరించే క్రమంలో అక్కడికి వచ్చే వాళ్ళకి బీరు అలాగే బిర్యానీ ప్యాకెట్లు, 500 రూపాయల డబ్బులు ఇట్లా అందించడం అనేది వాళ్ళకు ఉన్నటువంటి ఒక పెద్ద టాస్క్ అనమాట. సో ఇది ప్రస్తుతం అక్కడ ఉన్నది. కాబట్టి అయితే మాత్రం మొత్తం మీద అంబటి రాంబాబుకు మాత్రం దెబ్బకే, అంటే ఇరిటేట్ కలిగించే వాడికే ఇరిటేట్ కలిగిస్తే ఎలా ఉంటుందో మామూలుగా లేదు. పాప అంబటి రాంబాబు ప్రెస్ మీట్ అయిపోయినాక ఎవడురా నాయనా వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, వాడు నన్ను అలా వేసుకుంటుంటే మీరేంట్రా అని తీసుకెళ్ళి దూరంగానే జరపకుండా అక్కడే ఉంచేసి వాడి చేత ఇంకా మాట్లాడిపిస్తున్నారు అని చెప్పేసి పాపం బాధపడ్డాడంట. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి కల్లు చిదంబరం గారికి, అంటే మన కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారికి అడిగాడంటే, ఏరా నీ బ్యాచ్ ఏనా, నువ్వు నన్ను బదనాం చేయాలని తీసుకొచ్చావా ఇదని చెప్తే, గురువుగారు నాకేం సంబంధం లేదు, వాడు ఎవడో నాకు తెలియదు ఇదని చెప్పాడు. సో మొత్తం మీద మామూలుగా అయితే అసలు అంబటి రాంబాబు మాట్లాడేటప్పుడు చాలా మందికి విరక్తి కలిగేసిద్ది, ఏంట్రా వీడికి అసలు వీడి బోరు కొట్టదా, ఈ సుత్తే పీసుని తీసుకొచ్చి పద్దాకలు మన దగ్గర వాయిస్తున్నారు. అలాంటి అంబటి రాంబాబుకే వాడు సినిమా చూపెట్టాడు, మామూలుగా కాదు. వాడు అంటాడే పేను బంకకే తేనె బంకలా తగులుకున్నాడు అన్నట్టు అసలు ఒక్క దెబ్బకి అంబటి రాంబాబు కూడా ప్రెస్ మీట్ ఆపుకునే పరిస్థితి ఏర్పడింది. అంతేకాక ఎల్లరా బాబు నీకు దండం పెడతాను, ఎల్లురా బాబు అంటే నాకు అంబటి రాంబాబు బిర్యానీ బీర్ పొట్లం ఇస్తానన్నాడు, ఇస్తాడా ఇవ్వడా? నాకు ఇస్తేనే నేను అక్కడి నుంచి వెళ్తాను, ఇవ్వకపోతే నేను వెళ్ళను. నాకు ఇస్తానని మోసం చేశాడు అంబటి రాంబాబు, నాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ వాడు భీష్మించి కూర్చోవడంతో చివరి కొరకు పాపం ఒక 500 రూపాయలు డబ్బులు ఇచ్చి, పోరా బాబు నీకు దండం పెడతాను, నువ్వెక్కడ దొరికేవరా బాబు, నాకు మొగుళ్ళ తగిలావు, అయినా ప్రతి వాడేంటారు నన్నే పట్టుకుని ఎలాడుతున్నారు, నన్నే మింగుతున్నారు అని చెప్పేసి పాపం అంబటి రాంబాబు ఒక రకమైనటువంటి బాధకు లోనయ్యాడు. వాస్తవం ఇది. చాలా వరకు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి కోసం జనాలు ఎవరు రావట్లా, వాళ్ళంతా బయటికి కనపడేటువంటి స్టంట్ అంతా ఇదే. మందు పోపించడం, బిర్యానీ ప్యాకెట్లు ఇప్పించడం, 500 డబ్బులు ఇప్పించడం, ఓ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించడం, ఇవే ప్రస్తుతం అక్కడ నడుస్తుంది. ఇవన్నీ కవర్ చేసుకుంటా జనాన్ని, పిచ్చి జనాన్ని తీసుకొచ్చేసి ఇష్టాసారంగా, ఎందుకంటే ఆ మందు తాగిన మత్తులో వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకే తెలియదు, ఆ గంజాయి పీల్చిన మత్తులో ఏం చేయాలో వాళ్ళకి తెలియదు. ఒక్కొక్కటి ఫ్లెక్సీలు పట్టుకొని రప్ప రప్ప నరుకుతూ ఉంటాం, ఎస్పీ చేయి నరుకుతూ ఉంటారు, డిఎస్పీ చేయి నరుకుతూ ఉంటారు, ఏది పడితే అది మాట్లాడతారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి తర్వాత అంబటి రాంబాబు అంటారు ప్రెస్ మీట్లు పెట్టి మా కార్యకర్తలు మాట్లాడిన దాంట్లో తప్పేముందని చెప్పేసి మాట్లాడతారు. ఏది ఏమైనా ఇది ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ కొనసాగిస్తున్నటువంటి ఒక నయా ట్రెండ్ ఇది. ఈ ట్రెండ్లో పాపం ఇదిగో ఇలాంటి వాళ్ళే ఏదన్నా వాళ్ళకి ఇస్తామని ఇవ్వకుండా ఉంటే ఖచ్చితంగా వాడు మందు తాగినప్పుడు వాడు అంబటి రాంబాబు ఏంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా ఆ రకంగానే తనకు కావాల్సింది అడిగేవాడే, తెచ్చుకునేదాకా నిద్రపోయేవాడు కాదు. ఎందుకంటే మామూలు లేడు మనోడు, వేసి ఉంటాడు ఒక 90 ఒక 180 ml వేసాడు. ఈ మూమెంట్లో పోయి అంబటి రాంబాబు కాడికి పోతే అంబటి రాంబాబు, రే అంబటి నువ్వు సుకన్య దగ్గరికి వెళ్ళినప్పుడు నేను లేనా, సంజన దగ్గరికి, వాడికి ఇవ్వాల్సింది అసలు మైక్ వాడి దగ్గర పెట్టి ప్రెస్ మీట్ తీసుకుంటే బ్రహ్మాండంగా అంబటి రాంబాబు గురించి చెప్పేవాడే. అంబటి రాంబాబు ఎంత నీచ్ కమీన్ గాడో వాడే చెప్పేవాడే. అయితే పాపం, అయితే ఏంట్రా ఇలా తగులుకున్నారు పాపం మీరందరూ. వాడికి ఏదో ఇవ్వాల్సింది ఇచ్చేసి ఉంటే కాదమ్మటే, వాడికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసి ఉంటే నీకు పరిస్థితి ఉండేది కాదుగా, నీకు ఈ తలనొప్పి తగ్గేదే కదా. ఇవ్వకుండా పెద్ద వీరుల్లాగా పోటుగాల్లాగా ప్రెస్ మీట్ పెడుతుంది చూడు ఇప్పుడు వాడు ఎట్లా నీ పరువు తీశాడు, దారుణాదారుణంగా పరువు తీసి పడదింగాడు. అందుకే ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఊరికే మీరు చేసేది ఎదవ పనులు అయితే మళ్ళీ వాటిని కవర్ చేయడానికి సుత్తే పనులని అసలు వీడియో చూస్తే మాత్రం నిజంగా అంబటి రాంబాబుకి పాపం ఆ కోపం అనేది ఒక రేంజ్లో.